సంస్కృత భాష ఎందు బాగా అధ్యయనం చేసినటువంటి మహారాజు గారు దానికి అధిపతిగా ఉన్నాడు. ఆయన ఆస్థానంలో ఒకసారి ఒక చర్చ వచ్చింది. ఇట్లాగే ఆస్థానంలో విద్వాంసులందరూ కూర్చొని ఉన్నారు. అప్పుడు ఆయన ఒక ప్రశ్న వేశాడు, భగవంతుణ్ణి ఎవరు చేరుకోవచ్చు అని ఒక ప్రశ్న వేశాడు. వేస్తే ఒక అమ్మగారు లేచి యజ్ఞాలు చేసే వాళ్ళు చేరుకోవచ్చు అని చెప్పారు. ఒక అమ్మగారు లేచి పూజలు చేసే వాళ్ళు నేర్చుకో చేరుకోవచ్చు అని అన్నారు. ఇంకొక అమ్మగారు ధ్యానం చేసేవాళ్ళు చేరుకోవచ్చు అన్నారు. కానీ కాళిదాస మహాకవి గారు లేచి ఆయన ఏం చేశాడు చెప్పాడంటే, నేను పో నేను నేను పోతే చేరుకోవచ్చు, నేను పోతే పోవచ్చు, నేను చేరుకుంటే చేరుకోవచ్చు అని అన్నాడు ఆయన. అంటే అందరు ఆశ్చర్యపోయినారు, అదేందయ్యా నేను నేను పోతే పోవచ్చు అంటున్నా అంటే మిగతా వాళ్ళు ఎవరు పోలేరు, అందరికంటే గొప్ప నీవేనా అని వాళ్ళు అడిగితే, నేను అనేటటువంటి అహంకారాన్ని నేను ఎప్పుడైతే విడిచిపెడతానో అప్పుడు నేను భగవంతుని చేరుకోవచ్చు. నేను పోతే పోవచ్చు, నేను అనేటటువంటి అహంకారం పోకపోతే నేను భగవంతుని చేరలేను. అది నేను చెప్పినటువంటి మాటలోనే అంతరార్థము అని వారు కాళిదాసు గారు చెప్పడం జరిగింది. కాబట్టి అహంకారం పోతేనే పరమాత్మను పొందవచ్చు అని వారు మంచిగా తెలియజేశారు కాళిదాసు గారు. అట్లాగే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమంగా ఉండాలి అనేది చెప్తూ ఉన్నారు. సుఖం వస్తే మనం పొంగిపోతాం, దుఃఖం వస్తే మనం కుంగిపోతాం, అది సహజంగా ఉంటుంది. కానీ సుఖ దుఃఖాల యందు సమభావన నీవు సమభావనగా నువ్వు ఉండేటటువంటి సాధనా స్థితికి నీవు చేరుకోవాలి అని మనకి చెప్తూ ఉన్నారు. ఒకసారి మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారి దగ్గరికి వెళ్తాడు. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్తే ఆ ధర్మరాజు గారు చాలా ధర్మాత్ముడు, ఎప్పుడు న్యాయంగా నిష్టగా నియమంగా నియమంగా ఉండేటటువంటి వాడు. ఆయన ఒక ప్రశ్న అడుగుతాడు, స్వామి, ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మేము ధర్మం నుంచి, మా యొక్క మనస్సు ధర్మకార్యాల నుంచి ఆ కష్టానికి బెదరకుండా మరి మేము ఎప్పుడు కూడా ధర్మం నుంచి పతితులం కాకుండా మేము ఉండేటట్లుగా మాకు ఏదైనా మంత్రం కానీ ఏదైనా వరం కానీ ఏదైనా మాకు ప్రసాదించండి అంటే, మంచిది, నీకు మంత్రం రాసిస్తాను అని ఒక కాగితం పైన ఒక మంత్రం రాసి ఇస్తాడు. ఇది నువ్వు ఇట్లాగే జాగ్రత్తగా భద్రపరచుకో, నీకు చాలా కష్ట పరిస్థితి వచ్చినప్పుడు, చాలా విపత్కరంగా క్లిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని నువ్వు తెరిచి చూసుకోవాలి, అప్ప అప్పటి వరకు కూడా నువ్వు దీన్ని తెరవద్దు, ఇట్లాగే భద్రంగా ఉంచుకో అని చెప్తారు. మంచిది, నాకు కాగితం తీసుకుని ఆయన భద్రంగా పెట్టుకుంటాడు. పెట్టుకున్న తర్వాత ఇక జరుగుతూ ఉంటుంది. పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కదా. కాలం జరుగుతూ ఉంటే ఒకరోజు చాలా కష్టమైనటువంటి పరిస్థితి వస్తుంది. అబ్బా, ఎట్లాగ ఈ కష్టాన్ని దాటాలి, ఇంత కష్టమైన పరిస్థితి వచ్చిందే, ఇంత దుఃఖకరంగా నా యొక్క హృదయం అయిపోయింది, ఈ బాధను ఎట్లాగా భరించాలి, ఈ బాధ నుంచి బయటపడటం ఎట్లాగని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ మరి పరమాత్మ మంత్రం రాసిచ్చాడు కదా, అదేదో చూద్దాం ఒకసారి ఆయన ఆయన ఇచ్చినటువంటి చిట్టి విప్పిట్లా చూస్తాడు. చూస్తే దాంట్లో ఏముంటుందంటే ఇట్లానే ఉండదు. ఏముంటుంది దాంట్లో? ఇట్లానే ఉండదు. ఇప్పుడు నీకు కష్టం వచ్చింది, కష్టం వస్తే ఈ కష్టం నీకు ఎల్లకాలం ఇట్లానే ఉండదు. ఏమైపోతుంది మళ్ళీ రేపో ఎల్లుండో ఆవులు ఎల్లుండో తర్వాతనో ఇంకా మరుసటి రోజు వారానికో ఏమైపోతుంది, అది మారిపోతుంది. కాబట్టి దాని గురించి నువ్వు చింతించకు, ఇట్లానే ఉండదు అని రాసిపెట్టారు. మంత్రం లేదు, ఏది లేదు, అంటే ఇట్లానే ఉండదు అంటే మారుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయనకు గుర్తుకొచ్చి ఆ మంచిది అని ఆయన ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. మనకి భగవద్గీతలో రెండో అధ్యాయంలో కూడా మరి ఆగమః అపాయినః తాన్ తితిక్షస్వ భారత అని ఒక వాక్యం వస్తుంది. ఆగమః అప ఆగమః అంటే వస్తూ ఉంటాయి, అపాయన అంటే పోతూ ఉంటాయి. తాన్ అంటే వాటిని, తితిక్షస్వ తితిక్షస్వ అంటే ఓర్చుకొనుము అని భారత అంటే ఓ అర్జున అని రెండో అధ్యాయంలో కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సమదుఃఖ సుఖ క్షమి, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమానంగా ఉండేటటువంటి ప్రయత్నాన్ని నీవు చేయి అని కూడా పరమాత్మ తెలియజేశాడు. ఒకసారి సమదుఃఖ సుఖ, దుఃఖకరమైనటువంటిది వచ్చినా కూడా సమానంగా వారు ఓర్చుకోవటం అనేది జరిగింది. మహాత్ముల యొక్క స్థితి ఇదంతా కూడా, మహాత్ముల యొక్క చరిత్ర విన్నా, మహాత్ముల యొక్క జీవిత జీవిత చరిత్రలు చదివినా మనకి ఇట్లాంటి సంఘటనలు ఎన్నో మనకి కనిపిస్తాయి. కనిపించి వాటిని మన జీవితానికి అన్వయం చేసుకోవచ్చు ఆయా పరిస్థితులు ఏర్పడినప్పుడు. ఒక ఆయన మహానుభావుడు దయానంద సరస్వతి మహారాజు అని ఉంటాడు. ఆర్య సమాజాన్ని స్థాపిస్తాడు. ఆయనను చంపాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తారు. విషప్రయోగం చేస్తారు. ఆయనకి విషం పెడతారు. విషం పెట్టిన తర్వాత తెలియ తెలియదు, అన్నంలో పెడితే తింటాడు ఆయన. తిన్న తర్వాత ఆయన అనారోగ్యం పాలవుతాడు. వెంటనే అతన్ని తెలుసుకుంటారు, ఎవరు విషం పెట్టిందంటే వంటవాడే అంటే వంటవాడిని వెంటనే తీసుకొని వచ్చి బంధించేస్తారు. ఇక బంధించి గురుగారిని తీసుకొచ్చి, గురుగారు ఈయనకి ఏ శిక్ష ఏమంటే ఆ శిక్ష వేస్తాము, మరి బంధించినామంటే అప్పుడు ఆయన ఒకటే చెప్తాడు, అయ్యా నేను ఈ భూమిపైకి వచ్చింది నా యొక్క భవబంధాలు తెంచుకోవటానికి, ఇతరులు భవ భవబంధాలు ఎందున్నారు వాళ్ళను భవబంధాల నుంచి విముక్తి చేసేందుకే నేను ఈ యొక్క లోకంలోకి వచ్చాను. ఇంకొకరిని బంధించండి, ఇంకొకరిని శిక్షించండి అనేటటువంటి విషయాన్ని నేను ఎప్పుడు కూడా చెప్పను. అతను కూడా ఆ బంధం నుంచి విముక్తిని గావించండి అని చెప్తారు. ఎవరైనా దయానంద సరస్వతి మహారాజ్ అనేటటువంటి మహానుభావుడు. అంటే వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ యొక్క మనోస్థితి ఎలాగుందంటే అత వాళ్ళు దుఃఖాన్ని కలగజేసిన వాళ్ళు ఇతను దుఃఖం కలగజేశాడు అనేటటువంటి విషయాన్ని వాళ్ళు భావించట్లేదు. నా దుఃఖ సమదుఃఖ అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమానంగా ఉండు. క్షమి, క్షమి అంటే చివరిది ఏంటంటే ఓర్పు. క్షమ అనేది కూడా మనిషికి చాలా అవసరము అని మనకి చెప్తున్నారు. క్షమి అంటే ఓర్పుగా సహనంగా ఉండాలి. జరిగేవి జరుగుతూ ఉంటాయి, కానీ మనం ఓర్పుగా సహనంగా ఉండాలి. ఇదే చాలా ముఖ్యమైనటువంటిది. ఈరోజు మరి లేని లేనిది ఏమిటంటే ఓర్పు సహనమే లేదు. ఈ ఓర్పు సహనాన్ని మనం పెంపొందించుకోవాలి. భూమికి పేరు ఏం పేరు అంటే క్షమ అని ఒక పేరు భూమికి. క్షమ అంటే భూదేవికి ఉన్నటువంటి పర్యాయ పదాల్లో ధరణి అని, భూమి అని, మేదిని అని పదాలు ఉంటాయి, పర్యాయ పదాలు. వాటిలో క్షమ అనేటటువంటి పేరు భూమికి ఒక పేరుంది. మరి భూమి మనం ఉమ్మి వేసినా కానీ, మలమూత్ర విసర్జనాదులు చేసినా, గడ్డపార పెట్టి త్రవ్వినా, ఏది చేసినా కూడా ఏమైనా అంటుందంటే ఏమీ అనడం లేదు, భూమి అనడం లేదు. నేర్పు చేత ఓర్పును అలవాటు చేసుకోవాలి. మనం ఓర్పును అలవాటు చేసుకున్నట్లయితే మనకెంత పెద్ద ప్రమాదం కానీ ఏది వచ్చినా కూడా ఓర్పు చేత ఉన్నట్లయితే ఆ నష్టం యొక్క శాతం చాలా వరకు తగ్గిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగా లేకపోతే నష్టం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఓర్పు అనేది చాలా చాలా అవసరం మనకి. ఓర్పుగా ఉన్నట్లయితే క్షమాలు లేయటము, హారతి కర్పూరం కొబ్బరికాయను కాదు. ఏమిటి భక్తుడు అంటే ఈ లక్షణాలు మీరు కాస్త అన్వయం చేసుకోండి, మీరు పాటించండి, అప్పుడు మీరు నాకు ఇష్టలు అవుతారు, భక్తులు అవుతారు, ఆ గీతామాతకు పుత్రులు అవుతారు, అదేవిధంగా మీరు నన్ను పొందగలుగుతారు అని కూడా తెలియజేయడం జరిగింది. మొదటిది ఏంటంటే ద్వేషం లేకుండా ఉండుట, ఎవరిపైనా కూడా మైత్ర అంటే మిత్రభావం చేత స్నేహ స్నేహభావం చేత ఉండుట రెండవది. అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ అంటే దయగలిగి ఉండాలి. నిర్మమః అంటే మమకారం కూడా పెట్టుకున్నట్లయితే ప్రమాదం జరుగుతుందని చెప్తూ నిర్మమ. నిరహంకారం అంటే అహంకారం కూడా లేకుండా ఉండాలి. నేను గొప్పవాడను నేను గొప్పవాడని అహంకారం లేకుండా ఉండాలి. నిర్మమః నిరహంకార సమదుఃఖ సుఖ అంటే సుఖం కలిగిన దుఃఖం కలిగిన సమానంగా చూసేటటువంటి స్థితి మనకి కలగాలి. తర్వాత సమదుఃఖ సుఖ క్షమి, క్షమి అంటే ఓర్పు చేత సహనం చేత ఉండాలి అనేటటువంటి విషయాలు కూడా మనకి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భగవద్గీత వీటిని గురించి బోధిస్తుంది. ఆంతరంగికంగా నువ్వు ఏ విధంగా సాధన చేయాలి, ఏ విధమైనటువంటి మనోస్థితి నీకు ఉండాలనేటటువంటి విషయాల్ని భగవద్గీత తెలియజేస్తుంది. అయితే భగవద్గీతలో లేనిదంటూ ఏదీ లేదు, అన్ని విషయాలు ఉంటాయి భగవద్గీతలో. కాబట్టి ఒక శ్లోకాన్ని గురించి మనం తెలుసుకున్నాం. అట్లాగా ఏడు వందల ఒకటి శ్లోకాలు, అన్ని శ్లోకాలు ఎన్నెన్నో విషయాలు ఉంటాయి. ఆహారం ఎలాగ తీసుకోవాలి, తర్వాత విహారం, విహారం అంటే ఎలాగ తిరగాలి, ఎట్లాగ నివాసం చేయాలి, ఎట్లాగ ఉండాలి, ఏమిటి, ఏది విడిచిపెట్టాలి, ఏది పట్టుకోవాలి, మనం ఏ విధమైనటువంటి భావాలు, అన్ని విషయాలు కూడా భగవద్గీతలో ఉంటాయి. కాకపోతే మరి సమయం ఉన్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా ఆ విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కాబట్టి మనం వాస్తవానికి ఈ విధమైనటువంటి లక్షణాలు తెలుసుకొని మన జీవితానికి అన్వయం చేసుకొని అందరం కూడా ఆచరించినట్లయితే మన జీవితాలు కూడా మరి ఎంతో ఫలవంతమవుతాయి. భగవద్ భగవద్ అనుగ్రహాన్ని కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా ఆచరించి మన యొక్క జీవితాల్ని ధన్యం చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేసేదము గాక. హరి ఓం.